నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వం లెక్కల్లో మాత్రం 1,40,000 మంది మాత్రమే ఉన్నారు. అనధికారికంగా మరో 60,000 మంది. ఒక్కో ఉద్యోగిపై కనీస దోపిడీ 8,525 రూపాయలు, మధ్యస్థంగా 10,650 రూపాయల వసూలు. మూడో కేటగిరీలో గరిష్ట దోపిడీ 12,432. మొత్తంగా నెలకు 200 కోట్లు ఏజెన్సీల పాలు. దోపిడీ లెక్కలకు గుట్టు విప్పిన ఉద్యోగ నేతలు సదరు సంస్థలపై చర్యలకు డిమాండ్. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు త్వరగా చేసి మరి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని నినదిస్తున్న పరిస్థితి. ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తలరాతలు మారడం లేదని, ఈ యొక్క బతుకుపై భరోసా ఇస్తామన్న చెప్తున్న తెలంగాణ ప్రభుత్వం పెద్దలు శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి అవుట్సోర్సింగ్పై నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2 లక్షల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటే వారి నుంచి ప్రతి నెల 200 కోట్ల మేరకు ఏజెన్సీలు దండుకుంటున్నాయని ఉద్యోగ సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే లక్షల మంది శ్రమజీవులు ఉసురుతీస్తున్న ప్రైవేట్ ఏజెన్సీల దారుణాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ ఊపందుకుంటుంది. ప్రతి ఏడాది రెన్యువల్ పేరుతో ఏజెన్సీలను ఎంపిక చేస్తుంది, కానీ నిబంధనల అమలును పర్యవేక్షించడం లేదని అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఫలితంగా సుమారు 2 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు భారంతో బతుకులు వెల్లదీస్తున్నారని, ఆర్థికంగా భారీగా నష్టపోతున్నారని సంఘ నేతలు చెప్తున్నారు. గ్రామ స్థాయి నుంచి సచివాలయం వరకు ప్రభుత్వ కార్యాలయాల్లో శాశ్వత ఉద్యోగ కల్పన నుంచి తప్పించుకున్న తెలంగాణ ప్రభుత్వం తాత్కాలిక ఉద్యోగం పేరుతో అవుట్సోర్సింగ్ అంటూ లక్షల మంది నియమించుకుంది. వీరికి అదనంగా కాంట్రాక్ట్ గౌరవ వేతనం, ఎన్ఎంఆర్ పేర్లతో వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి తెలంగాణ అంబేద్కర్ సచివాలయం వరకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అవుట్సోర్సింగ్ విధులు నిర్వహిస్తున్నారు. అయితే వీరికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా భిక్షం వేసినట్లుగా అతి తక్కువ జీతాలు ఇచ్చి గంపెడు చాకరీ చేయించుకుంటున్నారని అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ భద్రత అటుంచితే కనీస వేతనాల్లో న్యాయం చేస్తున్నారా అంటే అది లేదు. సమాన పనికి సమాన వేతనం శాశ్వత ఉద్యోగులతో పాటుగా ఇవ్వాలని సుప్రీంకోర్టు 2016లో తీర్పునిచ్చింది. ఒకే రకమైన పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగికి అతి తక్కువ వేతనం, ప్రభుత్వ ఉద్యోగి మాత్రం ఎక్కువ మొత్తంలో జీతాలు చెల్లించడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అయినా తెలంగాణ ప్రభుత్వంలో ఇసుమంతం కూడా చలనం రాలేదు. ఎంతసేపు వారితో పని చేయించుకోవడం, ప్రైవేట్ ఏజెన్సీలను మేపడం తప్ప మరొకటి చేయడం లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వీరి శ్రమను గుర్తించకపోయినా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వమైనా గుర్తించిందని సంతోషపడినా తాత్కాలిక ఉద్యోగులకు నిరాశ తప్పడం లేదు. ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే రిటైర్డ్ ఐఏఎస్ అధికారితో ఒక కమిటీ వేసి న్యాయం చేసే దిశగా చర్యలు చేపట్టింది. ఈ కమిటీలో మొత్తం ముగ్గురున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మేరకు ఈ వర్కర్ల భద్రత పేరుతో ఇప్పటి వరకు ప్రభుత్వం 2-3 సార్లు సమావేశాలు నిర్వహించింది. ప్రభుత్వ వ్యవస్థలో భాగమై పనిచేస్తున్న వీరి విషయంలో సర్కారు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం పీఆర్సీ కోసం ఏర్పాటు చేసిన సిఆర్ బిస్వాల్ కమిటీ 2020లో వేతనాలపై పలు సిఫార్సు చేసింది. అవుట్సోర్స్ కాంట్రాక్టింగ్ ఎన్ఎంఆర్ తాత్కాలిక ఉద్యోగులకు కనీసం బేసిక్ పే 19,000 రూపాయలు ఇవ్వాలి.
ఆ తర్వాత కేటగిరీ వారీగా 22,900, 31,040 చొప్పున బేసిక్ పే అమలు చేయాలని ఆనాడే సూచించింది. ప్రతి ఏడాది 1000 రూపాయల చొప్పున పెంచాలని ఆ బిస్వాల్ కమిటీ అనేది సిఫార్సు చేసింది. ఆ యొక్క కమిటీ చేసినటువంటి సిఫార్సును ప్రభుత్వాలు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మొక్కుబడిగా కొంత పెంచి మమ్మ అనిపించిందని అవుట్సోర్సింగ్ ఉద్యోగ నాయకులు చెబుతూ ఉన్నారు. సర్కార్ మంజూరు చేసినంత అమౌంట్ మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి దక్కడం లేదు. ఏదేమైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగి మాత్రం వెట్టి చాకిరీ చేస్తూ ఏజెన్సీ విధానాలతో మరి రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ అనుకున్నంత రీతిలో వీరికైతే న్యాయం జరగడం లేదు. ఇదే విషయాన్ని మీరు ఏదైతే కమిటీ చేశారో తొందరగా న్యాయం చేయండి, కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, తర్వాత బిస్వాల్ కమిటీ సూచించిన విధంగా బేసిక్ పే అమలు చేయాలని, తర్వాత కనీసం సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, హెల్త్ కార్డులు, ఆరోగ్య భద్రత ఇవన్నీ కూడా మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేయాలని వీరైతే ప్రభుత్వాన్ని నినదిస్తున్నారు. నాచారం తర్వాత outsourcing employees president P Kranthi Kumar ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేశారు. సాధ్యమైనంత త్వరగా మాకు న్యాయం చేయండి, మేము వెట్టి చాకరీ చేస్తున్నాం, మేము శ్రమ దోపిడీకి గురవుతున్నాం, మాకు తగినంత న్యాయం చేయండి, మీరు ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ త్వరగా మరి మాకు న్యాయం చేసే విధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తానన్న మాటని మీరు నిలబెట్టుకోండి. గత ప్రభుత్వం న్యాయం చేయలేకపోయింది, కనీసం మీరైనా న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనా వీరికి మంచి జరగాలని ఆశిద్దాం. మా యొక్క విశ్లేషణ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదములు.